అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లాహ్ సుబ్హానహు వతాలా పేరుతో ప్రారంభిస్తున్నాను. మానవుడు జన్మత పాపి కాడు. ఈరోజు అంశము ఇదే సోదరులారా. పుట్టిన ప్రతి మానవుడు స్వచ్ఛంగా పాపరహితుడుగానే పుడతాడు. మనుషులు పెరిగి పెద్దవారైన తరువాత వారు చేసిన పాపాల మూలంగానే పాపులుగా మారుతారు. తెలియక చేసిన అపరాధాలకు వారిని బాధ్యులుగా చేయడం అనేది జరగదు. ఎవరి ఆత్మ కూడా వేరే ఆత్మలు చేసిన పాపాలకు బాధ్యత వహించరు. తాము చేసిన పాపాలకు మనస్ఫూర్తిగా పశ్చాత్తాపపడి అల్లాహ్ను, సర్వలోకాల సృష్టికర్తను క్షమాపణ వేడుకోవటానికి అన్ని మార్గాలు ఎప్పుడూ తెరిచే ఉన్నాయి. ఇక సోదరులారా, మానవుడు జన్మత పాపి ఎందుకు కాదు అంటే, మానవులు పుట్టుకతోనే పాపులు అనే సిద్ధాంతాన్ని ఇస్లాం అంగీకరించదు. పూర్తిగా ఈ విషయాన్ని నిరాకరిస్తుంది. ఆది దంపతులైనటువంటి ఆదం అలైహిస్సలాం, హవ్వా అలైహిస్సలాంలు తాము చేసిన తప్పుకు అల్లాహ్ను నిండు మనసుతో క్షమాపణ కోరుకున్నారు. అల్లాహ్ వారి నిజమైన ఈ పశ్చాత్తాపాన్ని అంగీకరించి వారిద్దరిని క్షమించాడు. ఈ విషయము మనం ఖురాను గ్రంథంలో స్పష్టంగా చూడవచ్చు. సోదరులారా, తెలుస్తుందా ఈ విషయము? మానవుడు పుట్టినవారు ఎవరు కూడా పాపముతో పుట్టరు. వారు స్వచ్ఛంగా పాపరహితులుగానే ఉంటారు. వారు చేసుకున్నటువంటి కర్మలు, వారు చేసుకున్నటువంటి పాపపు పనుల వల్లే వారు పాపులుగా మారుతారు తప్ప ఏ మానవుడు కూడా పుట్టుకతో పాపి కాడు అని ఇస్లాం యొక్క దృక్పథాన్ని మీ ముందుంచడం జరిగింది. అల్లాహ్ సుబ్హానహు వతాలా మనందరికీ ఇస్లాంను సరైన పద్ధతిలో అవగాహన చేసుకుని, అర్థం చేసుకునే సద్బుద్ధిని మరియు దాన్ని స్వీకరించి ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.